హాయ్ ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అయిన పెసరపప్పు క్యాబేజీ చేసుకుందాము. చాలా బాగుంటుంది. రండి ఫ్రెండ్స్. దీనికోసం మనం ముందుగా క్యాబేజీని ఇలాగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పు, కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి, ఒక రెండు ఉల్లిపాయలు కోసుకొని కట్ చేసుకొని పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ప్రాసెస్ మొదలు పెడదాము. మన స్టవ్ మీద మనం చేసుకున్న దాంట్లో కుక్కర్ తీసుకుంటున్నాను నేను, కుక్కర్లో చేస్తున్నాను. వన్ కప్ పెసరపప్పు తీసుకొని దాన్ని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన పప్పులో మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ రిమూవ్ చేసేసాను నేను టూ టైమ్స్ కడిగేసి. ఓకే, ఇప్పుడు మనం అందులో కొంచెం మనం తీసుకొని కట్ చేసుకున్నాం కదా ఆ క్యాబేజీ, టమాటా కూడా వేసుకోండి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేసుకోండి. ఒక రెండు ఉల్లిపాయలు వేసుకోండి. ఒక గుప్పెడు కొత్తిమీర ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకొని మొత్తం కూడా కలుపుకోవాలి. మనకి టమాటా కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నేను రెండు టమాటాలు వేసాను. ఒక నిమ్మకాయ అర చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగే ఒక అర స్పూన్ కారం, అర స్పూన్ పసుపు కూడా వేసుకోండి. వేసుకొని మొత్తం కూడా శుభ్రంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ఇంకా ఒక లోటా వాటర్ వేసుకుందాము. వేసిన తర్వాత మొత్తం కూడా శుభ్రంగా కలుపుకొని ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, నూనె వేసుకోవచ్చు, వేసుకోండి. వేసుకొని దాన్ని లిడ్ పెట్టుకొని విజిల్స్ వేయించుకొని పక్కన పెట్టుకుందాం. నేను వేరేగా వేరే దాంట్లో తీసుకున్నాను. శుభ్రంగా దాన్ని సాల్ట్ వేసుకొని మనం స్మాష్ చేసుకున్న పప్పుని తాలింపు వేసుకుందాం. పోపు సామాన్లు జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత గుప్పుడు వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయ కూడా వేసుకోండి. తర్వాత కరివేపాకు వేసుకొని మొత్తం పోపంతా శుభ్రంగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన దాంట్లోనే చిటికెడు మెంతులు వేసుకోవాలి. మెంతులు వేయడం వల్ల ఈ పప్పు చాలా కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఫైనల్గా మనం మొత్తం పోపంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం పప్పుని రుబ్బుకొని ఉంచుకున్నాం కదా, ఆ పప్పు కూడా వేసుకొని తిరుమూత పెట్టుకుందాము. చూసారా, ఈ విధంగా మొత్తం పప్పు అంతా వేసుకొని శుభ్రంగా కలుపుకుంటే ఎంతో కమ్మగా హెల్త్ హెల్దీ అయిన క్యాబేజీ పప్పు రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాల్సిందే.
చూసారా, మనం కొంచెం చిక్కగానే పలుచగానే చేసుకుంటే ఇలా చిక్కగా అవుతుంది. నేను అందులోకి అరటికాయ ఫ్రై చేశాను ఫ్రెండ్స్. ఈ అరటికాయ ఫ్రై కూడా ఒక వీడియో చేసి పెట్టాను, చూడండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ బెనిఫిట్స్ ఉన్న ఈ క్యాబేజీ పప్పు పెసరపప్పుతో కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు. దీన్ని కర్రీ కూడా చేస్తారు. కానీ పప్పులో వేసుకుంటే ఆ టేస్టే వేరు, ఆ లెవెలే వేరు తెలుసా, చాలా బాగుంటుంది. దానికి కాంబినేషన్గా నేను అరటికాయ ఫ్రై చేశాను. సూపర్ టేస్ట్ అనుకోండి. ఈ రెండిట్లతో తింటే నిజంగా వావ్ అనాల్సిందే, అంత బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను టేస్ట్ చేసి చెప్తాను ఇప్పుడు. వావ్, సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. నిజంగా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. ఓకేనా? నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.